కాంగ్రెస్ పార్టీ అనగానే గాంధీ భవన్లో నిత్యం కనబడుతూ అందరికీ అందుబాటులో ఉండే నేత, ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్గా పనిచేసిన నేత ఈరోజు ఫిషర్మెన్ కార్పొరేషన్కు చైర్మన్గా అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఏంటి సాయి, ఫిషర్మెన్ సాయి ఉన్నారు.
అన్న వస్తున్నా.
ఫిషర్మెన్ కాంగ్రెస్ బాధ్యతలు చేసి అధినాయకుల మెప్పు పొంది ఫిషర్మెన్ కార్పొరేషన్ ఫిషర్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనటువంటి సాయి మాటలను తెలుసుకుందాం. చెప్పండి సాయి, మీరు కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, ఎట్లా అనిపిస్తుంది?
ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, అది రాష్ట్ర స్థాయి నాయకునిగా నన్ను గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు ఎప్పుడు శ్రీ revanth reddy గారికి రుణపడి ఉంటాను. కార్యకర్తల్ని నాయకుని చేసే బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కోసం ఆహ్వానించి కనపడిన ప్రతి కార్యకర్తను గుర్తించి ఇప్పుడు చైర్మన్ చేయడం అంటే చాలా ఆనందంగా ఉంది. మాటలు చెప్పలేకపోతున్నా, ఎందుకంటే పైరవీ లేకుండా, రికమెండేషన్ లేకుండా గుర్తించి ప్రతి కార్యకర్తని నేను ఆదుకుంటాను, నేను చూసుకుంటాను చెప్పినట్టు revanth reddy గారి ఆయన ఇచ్చిన మాట ప్రకారం, అంటే మరొక వైఎస్ఆర్ revanth reddy గారు మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కడుపులో పెట్టి చూసుకుంటున్నటువంటి అదే మాటను రుజువు చేస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇవ్వడం అంటే కూడా చాలా ఆనందంగా ఉంది. నాయకత్వానికి ప్రతిరూపంగా ఇప్పుడు revanth reddy గారు ఉన్నారు. మాలాంటి కార్యకర్తల్ని, <clears throat> నాకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, కేవలం కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్న తర్వాత కూడా ఇప్పుడు అంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఫిషరీస్ కార్పొరేషన్ చేయడం అంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గుర్తింపు.
ఫిషర్మెన్ కాంగ్రెస్గా ఉన్న మీకు ఫిషరీసే ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
ఫిషరీస్ అంటే ఇప్పుడు ఎందుకంటే అధికారికంగా ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంటుంది. చాలా ఒక 100 రోజుల క్రితమే అనౌన్స్ చేయడము, కొన్ని ఎన్నికల కోడ్ వల్ల దానికి కొంచెం దూరం కావడము, అదేవిధంగా ఈరోజు జూన్ 8 రోజు ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు చూడొచ్చు, 2014 నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏవైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిరో ఆ కార్యకర్తని కడుపులో పెడుతున్నటువంటి revanth reddy గారికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇప్పుడు రుణపడి ఉంటారు.
అంటే ఫిషరీస్లో ఉండే సాధక బాధకాలు మీకు బాగా తెలిసి ఉంటాయి. వాటిని ఎట్లా పరిష్కరించడం, దాన్ని ఇంకెంతమందికి ఉపాధి కల్పించడం, దాన్ని ఆధునీకరించడం ఎట్లా అనే ఒక భావనతో మీకు ఇచ్చారని అనుకుంటున్నారా?
100కు 100% అనుకుంటాను. ఎందుకంటే మత్స్యకారుల కుటుంబాల యొక్క ఆర్థిక స్తోమతలను మాకు తెలుసు. రొక్కాతకాని డొక్కాలని కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. రాష్ట్రంలో గణనీయ కుటుంబాలు ఉన్న మత్స్యకార కుటుంబాలను ఆదుకోవడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం, ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క ఆలోచన. ఆయన ఆలోచన ప్రకారంగా ప్రతి మత్స్యకారునికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే లబ్ధిని ప్రతి ఇంటికి చేకూరుస్తాము. నాపై నమ్మకం ఉంచి మత్స్యకారుల యొక్క సంక్షేమానికి ఏ తోడు కూడా నీడగా ఉన్నటువంటి revanth reddy గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము.
మత్స్య రంగం అనేది కేవలం మత్స్యకారులకే కాదు, మొత్తం ప్రజానికానికి చాలా కీలకమైంది. ఈరోజు న్యూట్రిషన్, పోషక విలువలు తగ్గుతున్న ఈ నేపథ్యంలో గుడ్డుకు ఎంత ప్రాచుర్యం కల్పించారో చేపకు కూడా అంత, చేప ఆహారానికి కూడా అంత ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ దృష్టిలో పెట్టుకొని మీరు ఎట్లాంటి కొత్త సవరణలు తెస్తారు, ఎట్లాంటి కొత్త పద్ధతులు పాటిస్తారు?
మన ఊరు మన చెరువు మన చేపలు.
ఈ ప్రణాళిక ఆల్రెడీ రూపొందించాము. మత్స్యశాఖ మంత్రి నుండి ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క సూచనల మేరకు మన ఊరు మన చెరువు మన చేపలు అనే విధానం ముందు తీసుకెళ్తాము. ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్థిక కుటుంబాన్ని బయటికి తీసుకొస్తాము.
మత్స్య సంపదకు కాలుష్యం, జల కాలుష్యం అనేది పెద్ద సమస్యగా మారింది. వాటి మీద ఎట్లా దృష్టి పెడతారు?
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చెరువును కాపాడుకుంటూ కుటుంబాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తుంటాం. ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు లేని ఊరు లేదు, సమస్య లేని ఇల్లు లేదు. కాబట్టి నా పైన వచ్చిన గురుతర బాధ్యతని నిర్వహిస్తూ ఎప్పటికీ కూడా నాతోనయ్యే ప్రతి చేయుదని
అంటే ఈ కాలుష్య నివారణకు చాలా శాఖలతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం ఏమైనా అధ్యయనం చేస్తారా ఏంటి? సీఎంకు ఏమైనా ప్రత్యేకమైన వినతి ఏమైనా చేస్తారా ఏంటి?
మత్స్యకార కుటుంబాల గురించి సీఎం గారికి అన్నీ తెలుసు. ఆయనకు కుటుంబం యొక్క నేపథ్యం కానివ్వండి, వారికి ఆర్థిక అన్నీ నాకు తెలుసు ముఖ్యమంత్రి revanth reddy గారికి. కాబట్టి ఆయన శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారో మీకు తెలుసు ఆ విషయము. ఏదైనా త్వర త్వరగా నిర్ణయాలు ఉంటాయి. ఏదో చెప్పినామా మాట ఉండదు, వచ్చినామా కొట్టినామా పోయినామా అంతే. ఆర్థిక పురోగతిని తీసుకొచ్చినప్పుడే, ఇంట్లో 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 మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే, ఇంట్లో మహిళ ధనవంతుగా ఉన్నప్పుడే ఆ ఇంట్లో కుటుంబం బాగుంటుంది.
గతంలో
అదేవిధంగా ప్రతి మత్స్యకార కుటుంబాన్ని ఆదుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది, revanth reddy ముందుంటారు.
చివరగా
ఇది నిజం.
గత ప్రభుత్వ హయాంలో మత్స్యశాఖలో చాలా అవినీతి అవకతవకలు జరిగాయని మీరు చాలాసార్లు ఆందోళనలు దిగారు, ఆందోళన చేశారు. దాన్ని ఎట్లా సవరిస్తారు ఆ శాఖని?
100% అండి. ఇప్పుడు అవినీతిమైన ఆ కూకటి వేళ్ళని తీయడానికే revanth reddy గారు వచ్చారు. వారి యొక్క సారథ్యంలో వారి యొక్క ఆలోచన ప్రకారం మేము ముందుకెళ్తాం, సూచన ముందుకెళ్తాం. ఎందుకు అనే విషయాన్ని చెప్తున్నాను. అవినీతి కుటుంబాలని, అవినీతి యొక్క ప్రోత్సహించడానికి గత ప్రభుత్వాలని కూకటి వేలతో తీసివేయడమే ఈ మా యొక్క ప్రభుత్వం పని. మీరు మా పనిని మీరు చూస్తుంటారు కదా. మేము వచ్చిన అంటే చూడవచ్చు, రాజకీయంగా ఒక ఎత్తు, ప్రజలను చేసే సంక్షేమం మాకు ముందుంది. మత్స్యకార కుటుంబాలను ఏ విధంగా మనం చేయూత ఇవ్వాలనే విధానాన్ని మేము ముందు తీసుకెళ్తుంటాం.
Thank you. ఇది మొత్తం మీద మత్స్య శాఖ, మత్స్య కార్పొరేషన్ ఏదైతే ఫిషరీస్ కార్పొరేషన్ ఉందో ఆ చైర్మన్గా ఎన్నికైనటువంటి నియమితులైనటువంటి మెట్టు సాయి కుమారు చెప్తున్నారు ఏమంటే, ఈ అవినీతి కుక్కటి వేళ్లతో పెకిలించడానికే మా ప్రభుత్వం వచ్చింది. సీఎం revanth reddy గారు చాలా పట్టుదలతో కృషి చేస్తున్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి రోజే ఇవ్వడము, దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాగానే ప్రతి కార్యకర్తను గుర్తించి ఆదరించే నాయకుడిగా revanth reddy ఈరోజు ఉన్నారు. వైఎస్ రాజశేఖర్ revanth రెడ్డిని చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తుకొస్తున్నారని చెప్తున్నారు. అలాగే తను ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్గా చేశాను కాబట్టి తనకు ఆ విషయం పట్ల బాగా అవగాహన ఉంటుంది కాబట్టి ఈ శాఖ తనకు ఇచ్చినట్లుగా భావిస్తున్నా అంటున్నారు. ఆ ఫిషరీస్ శాఖ కూడా సీఎం చేతిలోనే ఉండడము ఎంత ఆ ఫిషరీస్ శాఖకు, మత్స్య శాఖ పట్ల revanth రెడ్డికి ఎంత పట్టింపు ఉందో అనే విషయం కూడా దీని ద్వారా తెలుస్తుందని మెట్టు సాయి కుమార్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, division Hyderabad, over to studio.